ఎద్దులకి ఎవరు పోవద్దు. జనాల్లో స్పందన విజిల్స్.
ఇల్లూరు.
ఇల్లూరు కాదు, ఇల్లూరు రవి కాదాడ. ఈడ తొండపాడు దగ్గర ఉంది చూడు, అది దీని పేరు ఏం పేరు ఊరు?
కొత్తకోట.
కాదు, తొండపాడు కాదండి, ఇక్కడ దిక్కు వచ్చేది దాని పేరు ఏదే ఉంది.
వస్తావా?
మాది వల్ల పిల్లోడు.
బాహుబలి.
కిష్టిపాడు పిల్లోడు. కిష్టిపాడు పిల్లోడు.
పులులు వేటాడుతున్నాయి పులులు. రావాలా జనాల్లో స్పందన. రావాలా జనాల్లో స్పందన. రావాలా జనాల్లో స్పందన.
రాడ్ తక్కువ ఉంది చాలా.
రావాలా జనాల్లో స్పందన. విజయ్ మొదటి రౌండ్లో నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇప్పుడు వచ్చే రౌండ్ రెండవ రౌండ్. శ్రీరాములు గారు పిఆర్ పల్లి వేపల్లి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆడనుకున్నావా నా ఏడనుకున్నావా? ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడాలి కానీ ఆశ్చర్యపోతారండి.
బాగానే ఈడ బాగానే
మూడవ జత వారు బయలుదేరి రావాలా, నాలుగో స్థానంలో ఉండాలా. అపార్ట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను.
ఏ దానికి అడతంతా వేసినా.
ఆ వల్ల ఎద్దు కాదు అది, ఆ వల్లది కాదు అది ఎద్దు.
మూడవ జత వారు బయలుదేరి రావాలా. ముల్లెం గోవింద్ గారు ఊపిచెర్ల గ్రామం గుత్తి మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు పుట్టింటికి రావాలా, అటు అత్తగారింటికి వెళ్ళాలా, తిరగాల. ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఇటు పుట్టింటికి రావాలా, మరలా అటు అత్తగారింటికి వెళ్ళాలా, తిరగాల, ఒక్కడుగు దూరాన్ని లాగాలా.
బాగంటున్నాయిలే. యాడికైనా
ఆహా, ఆహా, ఆహా.